ఆ పార్టీకి ఆ జిల్లాతో పాటు ఆ నియోజకవర్గం కూడా బలమైన కంచుకోట. అయితే ఆ నగరంలో పార్టీ నేతలు 4 వర్గాలుగా చీలిపోయారట. ఈ 4 స్తంభాలాటలో మళ్లీ 3 వర్గాలు ఒక టీంగా ఏర్పడితే పార్టీ అధినేత దగ్గర బంధువు మరొక టీంను నడుపుతూ ఉన్నారట. అయితే కంచుకోటలో ఎవరి టీం వారిది అన్నట్లుగా పొలిటికల్ గేమ్స్ ఆడుతూ ఉంటే అది రాజకీయ ప్రత్యర్థులకు అవకాశం ఇస్తుందని క్యాడర్ వాపోతుందా? కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే పడిపోతామని చెప్తున్నా లీడర్లు పట్టించుకోవడం లేదని క్యాడర్ చెప్తుందట. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎవరా నలుగురు?
కడప నగరంలో నాలుగు స్తంభాలాట. ఓవైపు రవీంద్రనాథ్ రెడ్డి, మరోవైపు అవినాష్ రెడ్డి, అంజాద్ బాషా, సురేష్ బాబు. కలివిడిగా విడివిడిగా గ్రూపుల గోల. వైసీపీలో కడప కుంపటి.
కడప వైసీపీ నేతల్లో అంతర్గత పోరు చాప కింద నీరులా సాగుతుందని పార్టీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయని సమాచారం. నగరంలో ఎవరి వర్గాలను వాళ్లు బలోపేతం చేసుకునే పనిలో బిజీ బిజీగా ఉన్నారట. జిల్లా అధ్యక్షుడిగా రవీంద్రనాథ్ రెడ్డి కడప సిటీలో తన పట్టు పెంచుకుంటున్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇటీవల కడప నగరంలో జరిగిన మేయర్ ఎన్నికల్లో తన అభ్యర్థిని గెలిపించుకుని రవీంద్రనాథ్ రెడ్డి వర్గం పట్టు బిగించిందట. ఇక కడప ఎంపీ అవినాష్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ మేయర్ సురేష్ బాబు ఎవరికి వాళ్లు విడివిడిగా గ్రూపులు మెయింటైన్ చేస్తున్నా అవసరమైతే ఆ ముగ్గురు చేతులు కలిపి ఒకే గ్రూపుగా మారుతున్నారని టాక్ నడుస్తోంది. ఈ రెండు గ్రూపుల పోరుకు తోడు 4 స్తంభాలాటలో నలిగిపోతున్నాం బాబోయ్ అని క్యాడర్ వాపోతుందట. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ సొంత జిల్లా కడప ఆ పార్టీకి కంచుకోట. అలాంటి జిల్లాలో నేతల మధ్య అంతర్గత వైరం ఆ పార్టీకి కష్టాలు తెచ్చిపెడుతుందని చెప్తున్నారు. పైకి అంతా బాగానే ఉన్నా లోలోపల నేతల మధ్య అంతర్గత పోరు పార్టీకి కొంత ఇబ్బందికరంగా మారుతోందంటుంది క్యాడర్. జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి ఒకవైపు, అంజద్ బాషా, సురేష్ బాబు, ఎంపీ అవినాష్ రెడ్డి వర్గాలు మరోవైపుగా కడప నగరంలో నడుస్తున్న రాజకీయాలు మేయర్ ఎన్నిక విషయంలో బయటపడ్డాయని క్యాడర్ వాపోతుందట. పార్టీలో అంతర్గత విభేదాలు, నేతల మధ్య వర్గపోరు అధికార కూటమికి బలంగా మారుతుందని పార్టీ ద్వితీయ శ్రేణి నేతలు మాట్లాడుకుంటున్నారట. జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న రవీంద్రనాథ్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో కడప నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే సీటును ఆశిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. దానిలో భాగంగానే ఆయన నగరంలో తన పట్టును పెంచుకుంటున్నారని చెప్తున్నారు. అయితే వైసీపీ ఈ సీటును ఎప్పటినుంచో ముస్లిం మైనారిటీ వర్గాలకు కేటాయిస్తోంది. దానిలో భాగంగా గతంలో ఇక్కడి నుంచి గెలిచిన అంజద్ బాషాను డిప్యూటీ సీఎంగా కూడా నియమించింది. అయితే రవీంద్రనాథ్ రెడ్డి కడప కుర్చీలో కర్చీఫ్ వేశారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, నేతల మధ్య చిచ్చు పెట్టేందుకే ఇలాంటి పుకార్లను వ్యాపింపజేస్తున్నారని మరో వర్గం చెప్తోంది. దీనివల్లే నేతల మధ్య గ్యాప్ పెరిగిందంటున్నారు వాళ్ళు.
ఇక మొన్నటిదాకా మాజీ మేయర్ సురేష్ బాబుకు కడప నగరంలో బలమైన నేతగా పేరుంది. దీనికి తోడు సురేష్ బాబు సామాజిక వర్గం కూడా భారీగా ఉండటంతో ఆయన హవా సాగేది. అయితే కడప జిల్లా వైసీపీ ఇన్ఛార్జిగా రవీంద్రనాథ్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక సురేష్ బాబు వర్గం నుంచి కొంత భాగం రవీంద్రనాథ్ రెడ్డి వైపుకు మళ్లిందని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇక అంజద్ బాషా, సురేష్ బాబు మధ్య గ్యాప్ పెరిగిందనే ప్రచారం జరిగినప్పటికీ తాము కలిసే ఉన్నామంటూ వాళ్లు గట్టిగానే కౌంటర్ ఇవ్వడంతో ఆ ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పడింది. అయితే వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కష్టాలను ఎదుర్కొంటున్న తరుణంలో వర్గపోరు చేటు చేస్తుందని కార్యకర్తలు వాపోతున్నారట. కాడర్ గోడు చూసి నగరంలో నాలుగు స్తంభాలాటకు నేతలు ఫుల్ స్టాప్ పెడతారో లేదో చూడాలి.